Hello friends, welcome back to my channel Shmarika world. ఇంట్లోకి పాములు వస్తున్నాయా? పాములు రాకుండా ఈ సహజమైన చిట్కాలు ట్రై చేయండి. Let's start to our video. మీరు కనుక మొదటిసారి మా ఛానల్ చూస్తూ ఉంటే వీడియో నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే,
సో ఇంటి చుట్టూ దట్టమైన చెట్లు ఉన్నాయా? తరచూ పాముల బెడద వేధిస్తుందా? ఇక అటువంటి వారు పాముల బెడద నుండి తప్పించుకోవడానికి పాములను పట్టేవారిని పిలుస్తూ ఉంటారు. అయితే పాములు చంపకుండానే అవి ఇంటి దరికి రాకుండా చేసుకోవచ్చు. పాములు బెడద కాకుండా ఉంటే వాటిని చంపకుండా సహజంగా కొన్ని విధానాలు పాటించవచ్చు. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇంటి చుట్టూ చెట్లు ఎక్కువగా ఉంటే అవి కూడా బాగా గుబురుగా ఉంటే ఉండే ఇంట్లోకి పాములు వచ్చే ప్రమాదం ఉంటుంది. అలాంటప్పుడు ఇంట్లోకి పాములు రాకుండా ముందు గుబురుగా పెరిగిన చెట్లను కట్ చేయాలి. ఇంటి చుట్టూ పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవడం కూడా పాములు ఇంట్లోకి రావు. మరి వస్తే పాములు శుభ్రంగా ఉంచుకునే ప్రాంతాల్లో రావు.
సో ఇంట్లోకి పాములు రాకుండా ఉండాలంటే కార్బోలిక్ యాసిడ్, అదే మన ఇంట్లో మనం జనరల్గా వాడే పేరు ఫినాయిల్. రెండు వచ్చేసి సల్ఫర్ పౌ పొడి, అది కూడా వాడచ్చు. మూడోది వచ్చేసి బ్లీచింగ్ పౌడర్, లేదా నాలుగోది వచ్చేసి వెల్లుల్లి మెత్తగా చేసి దాన్ని పెరట్లో చల్లడం. నాలుగోసి నాప్తాలిన్ బాల్స్ చేసిన మిశ్రమం చేసిన పొడి. ఇవి కనుక చల్లితే ఖచ్చితంగా ఆ వాసనకి మా ఇంట్లోకి, మీ ఇంట్లోకి, ఎవరింట్లోకైనా పాములు అయితే రావు. ఓకే ఫ్రెండ్స్, సో అంతేకాదు,
పాములు రాకుండా ఉంటే ఉండాలంటే ఇంట్లోకి ఎలుకలు రాకుండా జాగ్రత్త పడాలి. ఇంట్లో చెత్త చెదారం జమ చేయకుండా శుభ్రంగా ఉంచండి. ఇంటికి ఉన్న చిన్న చిన్న రంధ్రాలు మూసివేసి జాగ్రత్త పడండి. ఇక పెరట్లో పిచ్చి మొక్కలు, గడ్డి గుబురుగా పెరగకుండా చూసుకోండి. ముఖ్యంగా పాములు రాకుండా ఉండాలంటే నిమ్మకాయ మొక్క, నిమ్మకాయ వాసనకు అస్సలు పాములు ఇంటి పరిసరాలకి రావు. కాబట్టి నిమ్మ మొక్కలు కూడా మీ పెరట్లో వేసుకోండి.
Okay friends, thank you very much for watching my video. Thank you.